హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరుపుకున్నానండి. తెల్లవారుజామునే నేనైతే దీపారాధన కంప్లీట్ చేసుకున్నాను. దీపారాధన కంప్లీట్ చేసిన తర్వాత మిగతా పనులైతే చేసుకున్నానండి. ఇక్కడైతే పీట మొత్తం కుదిర్చి పెట్టాను. అలాగే ఇక్కడ అమ్మవారిని అయితే అలంకరించానండి. మొత్తం ఆ రోజే పనులన్నీ చేసుకోవడం వల్ల కొంచెం లేటుగా అనిపించింది. ఎప్పుడైనా సరే ఒక రోజు ముందుగానే అమ్మవారిని అయితే అలంకరించి పెట్టుకుంటాను. ఈసారి నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల అమ్మవారిని అయితే ముందుగా అలంకరించి పెట్టలేదండి. ఎందుకంటే ఎప్పుడు మా పాప ఉంటుంది కాబట్టి కొంచెం అయితే హెల్ప్ చేసేది అమ్మవారిని రెడీ చేయడానికి. పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నానండి. నేను ఒక్కదాన్నే కాదు, మా ఇంటి పక్కనున్న నా ఫ్రెండ్ కూడా, అలాగే మా ఆడపడుచు వాళ్ళ కోడలు కూడా వచ్చిందండి. నేను చేసుకున్నదే కాక వాళ్ళతో కూడా ఈ వ్రతం అయితే చేయించానండి. పక్కన అయ్యగారి మంత్రాలు పెట్టుకొని ఫోన్లో వినుకుంటూ పూజలు అయితే చేసుకున్నామండి. ఈరోజు వ్రతం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే నైవేద్యాలు అయితే పెడుతున్నాము.
అమ్మా, నీకు ఇష్టమైన చక్కెర పొంగలి చేశానమ్మా, తినమ్మా. నిమ్మకాయ పులిహోర చేశానమ్మా, కొద్ది తినమ్మా. నీకు ఇష్టమైన మినపవడలు చేశానమ్మా, మా బంగారు తల్లి కాదు, తినమ్మా. ఎందుకమ్మా అలిగావు? నీకు ఇష్టమైన రవ్వ పాయసం చేశాను, తినమ్మా. శనగలు కూడా పెట్టానమ్మా నానబెట్టినవి.
నేను అమ్మవారితో అలా మాట్లాడడము, అలా నైవేద్యాలు తినిపించడం మీకు కొత్తగా అనిపించవచ్చు, మీరు నవ్వుకొని ఉండొచ్చు కదా. కానీ నా నేనైతే ఏమీ అనుకోవట్లేదండి. ఎందుకంటే ఆ వరలక్ష్మి అమ్మవారంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎందుకు ఇష్టమని ఇంతగా మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నాకు బంగారం, డబ్బులు, నగలు ఇవి కాదు అమ్మ నాకు ఇచ్చింది. ఆ అమ్మవారి దీవెనలు నా మీద ఉన్నాయి కాబట్టి నా పసుపు కుంకుమలు నా దగ్గర ఉన్నాయి. ఆ అమ్మ నాకు వరంగా ఇచ్చిందని నేను అనుకున్నానండి. మీరు ఎలా అనుకుంటారు అని అనుకోవచ్చు. ఒకరోజు మాత్రం మా వారైతే పొలానికైతే వెళ్ళారండి. పొలం నీళ్లు బారట్లేదని మోటార్ వేయడానికైతే వెళ్ళారు. మా వారికి పొలం దగ్గరికి వెళ్ళినప్పుడైతే కరెంట్ షాక్ అయితే కొట్టిందండి. కరెంట్ షాక్ అయితే కొట్టింది కానీ మా ఆయనకైతే ఏమీ కాలేదు. చేతులకైతే బొగ్గలు వచ్చినాయి, బాగా కాలిపోయింది చెయ్యి అయితే. అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్ని స్కానింగ్లు, టెస్టులు అన్నీ చేయించాం. మా వారైతే చాలా ఆరోగ్యంగా బయటికైతే తిరిగి వచ్చారండి. మా వారు క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చారంటే అంతా ఆ వరలక్ష్మి అమ్మవారి మహత్యమే అని నేను అనుకున్నానండి. ఆ అమ్మ నాకు ధనధాన్యాలు ఇవ్వకపోయినా పసుపు కుంకుమలు ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా నమ్మాను. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు ఆ అమ్మవారిని అయితే క్రమం తప్పకుండా వ్రతం చేసుకుంటూనే ఉన్నాను. గొప్పగా చేయకపోయినా నాకు చేతనైనంత వరకు నా సాయశక్తులా నేను అమ్మవారికి అయితే వ్రతం చేసుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ ఓపికతో చేసి అమ్మవారికి అయితే పెడుతున్నానండి. ఆ రోజైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు పచ్చి మంచినీళ్ళు అయితే ముట్టనండి. అందరికీ వాయినాలు ఇచ్చిన తర్వాతనే మళ్ళీ నేను నైవేద్యం అయితే తీసుకున్నాను.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి.